Okay friends, Jawahar Navodaya 6th class result అయితే రావడం జరిగింది. అదే సమయంలో మనకి ఈ యొక్క కౌన్సిలింగ్ ప్రాసెస్ కూడా త్వరలోనే స్టార్ట్ అవుతుంది. అయితే మనకు ఈరోజు పేపర్ స్టేట్మెంట్ మీకు ఒక క్లిప్పింగ్ కూడా పెట్టాను. అది ఒకసారి చూసినట్లయితే కౌన్సిలింగ్కి మరి ఎవరైతే సీట్ వచ్చేదో అది లిస్ట్ కూడా పెట్టి ఉండటం జరిగింది. ఆ లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళు ఒకసారి నవోదయ స్కూల్ దగ్గరకు వచ్చి కలిసి మీరు ఆ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ కూడా చేయించుకోవాలని కూడా ప్రిన్సిపాల్ ఒక స్కూల్ అతను పేపర్ నోట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇది పక్కన పెడితే మనకి ప్రతి ఒక్కరికి సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకి ఆ యొక్క నవోదయ స్కూల్ నుంచి ఫోన్ అయితే వస్తుందన్నమాట. ఫోన్తో పాటు ఇంతకుముందు మా అబ్బాయిని చేర్చేటప్పుడు ఒక pdf ఫార్మేట్ ఇప్పుడు ఇక్కడ మీకు చూపిస్తాను. అది మామూలుగా పోస్టులు బై పోస్టులు కూడా రావటం జరిగిందనమాట. దాంట్లో అంటే ఈ యొక్క డేట్ ఆఫ్ సర్టిఫికేట్ కావచ్చు, రెసిడెన్స్ కావచ్చు, స్టడీ కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా దాంట్లో కాలమ్స్ సర్టిఫికేట్స్ ఉంటాయి. అవి మనం బయట అయినా కూడా ఫిలప్ చేసుకోవచ్చు. లేదంటే ఈ యొక్క నవోదయ విద్యాలయ సమితి వెబ్సైట్లోకి వెళ్తే ఆ pdf download చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ మనకి ఏమేమి కావాలనేటువంటి చూద్దాం. మరి వాళ్ళు ఫోన్ చేసినప్పుడు మీరు ఆ యొక్క pdf, call letter అవన్నీ కూడా పంపిస్తారని అనుకుంటున్నాను. లేదంటే మనం ఇలా డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. లేదంటే జెరాక్స్ షాప్లో కూడా ఇవి అందుబాటులో ఉంటాయి. ఈ సేవ లేదా వెబ్సైట్కి వెళ్ళినా కూడా ఇది మనకి ఒక 20 రూపీస్ అట్లా ఇస్తే ఈ యొక్క ప్రొఫార్మా అంతా కూడా మనకి జెరాక్స్ ఇస్తారన్నమాట. అయితే ముందు ఏమేమి కావాలో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ క్యాండిడేట్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనకు ముఖ్యంగా proof date of birth certificate, అంటే మనకి బర్త్ సర్టిఫికేట్ అనేటువంటిది ఆల్రెడీ మీ దగ్గర ఉంటుంది అనుకుంటున్నాను. మున్సిపాలిటీలో జన్మిస్తే మున్సిపాలిటీ వాళ్ళు, లేదంటే ఇక్కడ ఎక్కడైనా కూడా పంచాయతీ వాళ్ళు అయినా కూడా ఇస్తారు, ఆల్రెడీ ఇచ్చుంటారు. ఇక పాసింగ్ సర్టిఫికేట్ 5th class వరకు, అంటే జనరల్గా మనకు ఈ యొక్క టీసీ లోపలనే అవన్నీ కూడా వస్తుంది. తర్వాత candidate seeking admission under rural quota, the parents will also have to submit certificate from the competent of the authority effect that the child had third, fourth and fifth. అంటే మనం third class, fourth class, fifth class చదివినట్టు మనకి ఒక ప్రొఫార్మా ఫిల్ చేస్తుంటాం. మనం నోటిఫికేషను దరఖాస్తు చేసేటప్పుడు ఒకటి అప్లై చేస్తుంటాం అన్నమాట, హెచ్ఎం సైన్ సీల్ అని. అది ఆ సర్టిఫికేట్ సరిపోతుంది అన్నమాట. రెసిడెన్స్ సర్టిఫికేట్ రూరల్గా కానీ సెలెక్ట్ అయ్యి ఉంటే వాళ్ళు రెసిడెన్స్ అంటే ప్రూఫ్ నోటిఫైడ్ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ అన్నాడు, ఇక్కడ ఎంఆర్ఓ ఇస్తాడన్నమాట. ఇది మనం అంటే మనం పల్లిలో ఉన్నాం అనేటువంటిది మన అంటే ఒక రకంగా చెప్పాలంటే రెసిడెన్స్ సర్టిఫికేట్ ఎంఆర్ఓ ఇస్తాడన్నమాట. నేటివిటీతో పాటు రెసిడెన్సీ కూడా కాలం ఉంటుంది, అది ఒకసారి చూద్దాం. ఆధార్ card, okay.
అదే సమయంలో మనకు head master school regarding study details అనమాట, అంటే టీసీ. అదేవిధంగా మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ మనం చెప్పుకున్నట్టు ఇప్పుడు మెడికల్ ఫిట్నెస్ కూడా చూపిస్తాను. ఈ యొక్క pdf ఫార్మేట్ మీరు డౌన్లోడ్ చేసుకొని ఇవన్నీ కూడా ఫిల్ చేసుకోవచ్చు. ఇంకా అదేవిధంగా డిజేబిలిటీ ఏదైనా ఉంటే ఆ డిజేబిలిటీ సర్టిఫికేటు, అంటే పిహెచ్సి సర్టిఫికేట్ ఉన్నవాళ్ళు మాత్రమే, అందరి పని లేదు. ఓకే, ఇన్కమ్ ఇక్కడ చూడండి, బీపీఎల్ పేరెంట్స్ are accepted అని ఇచ్చున్నారు, ఎస్సీ ఎస్టీ, ఓకేనా, ఇవన్నీ కూడా. ఓకే, తర్వాత కేటగిరీ కమ్యూనిటీ సర్టిఫికేట్ అనమాట, ఎస్సీ ఎస్టీ. ఓకే, ఇవన్నీ కూడా caste certificate, OBC. Okay, TC మన స్కూల్ టీసీ అనమాట. ముఖ్యంగా దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఒకసారి చూద్దాం. చూడండి, పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఫామ్ అన్నమాట. ఇక్కడ ఫోటో అతికిస్తాం మనం, ఇక్కడ ఫోటో, తర్వాత మన మేలా ఫీమేలా, అదేవిధంగా ఓసీనా బీసీనా ఎస్సీనా ఇట్లా అండర్లైన్ చేస్తాం. తర్వాత డేట్ ఆఫ్ మంత్ ఇవన్నీ కూడా వేసేస్తాం అనమాట. ఇవన్నీ ఫిలప్ చేయాలి. మనకి తెలిస్తే ఫిలప్ చేయండి, లేదంటే మీ యొక్క పిల్లవాడు చదువుతున్నటువంటి స్కూల్ దగ్గరికి వెళ్ళి హెడ్ మాస్టర్ని లేదా టీచర్ని ఫిలప్ చేయమన్నా కూడా name of the father name, okay, mother name. ఇది ఏందా చెప్పుకున్నాం కదా మనం, థర్డ్ క్లాసు ఫోర్త్ క్లాస్ ఎక్కడ చదివామనేటువంటిది ఇది ఫిల్ చేయాల్సి ఉంటుంది. రూరల్ అర్బన్ కూడా ఇక్కడ ఇన్ని కాలమ్స్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సర్టిఫికేట్ చూడండి, ఇక్కడ మనకి క్యాండిడేట్ కన్సర్డ్ మనం డిక్లరేషన్ అనమాట, ఇది అన్నిటికీ ఒప్పుకుంటున్నామని ఇక్కడ సంతకం కూడా చేసుకోవాలి. అదేవిధంగా హెడ్ మాస్టర్ నేమ్ ఇవన్నీ కూడా స్కూల్ వాళ్ళు ఇది ఇస్తారన్నమాట. ఇక్కడ హెడ్ మాస్టర్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. మరి ఇవి ఆల్రెడీ మనం ఈ జెరాక్స్ తీసుకుని వెళ్ళి హెచ్ఎం సైను, సీలు, ముఖ్యంగా స్టాంపు ప్లస్ సీల్, సీల్ రౌండ్గా ఉంటుందన్నమాట. స్టాంప్ అనేటువంటిది ఇలా ఉంటుంది, ఇక్కడ సైన్ చేస్తారు. ఇక్కడ సీల్ కూడా రెండు కూడా వేయించాలి, వాళ్ళకి హెచ్ఎంకి తెలుస్తుంటుంది. ఓకే, గార్డియన్ ఎవరి పేరెంట్ కానీ గార్డియన్ కానీ మేము అన్నిటికీ సమ్మతమేనని మన అడ్రస్తో ప్రూఫ్తో ఇవ్వాలి. ఓకే, అండర్టేకింగ్ ఇది మన పేరెంట్, ఇక్కడ మన పేరెంట్ ఫార్మల్గా సైన్ చేయాలన్నమాట. అంటే మా విద్యార్థిని మా ఇష్టపూర్వకంగానే మేము పంపిస్తున్నాం అనేటువంటిది.
ఓకే, మైగ్రేషన్ ఇది ఎవరికంటే ఎవరైనా కూడా ఎక్కడి నుంచి అయినా వస్తే వాళ్ళు మాత్రం ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఇది అందరికీ అవసరం లేదండి. మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ అన్నాం కదా, ఇది మీకు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి ఒక విషయం ఏంటంటే, ఇక్కడ చూడండి, recommended admissions CMO verification if any, civil surgeon అన్నాడు. సివిల్ సర్జనే పని లేదండి, ఎందుకంటే లాస్ట్ టైం మా బాబుని తీసుకెళ్ళినప్పుడు మనకి ప్రైమరీ హెల్త్ సెంటర్ అని మండల హెడ్ క్వార్టర్లో ఉంటుంది. అక్కడ ఎంబీబీఎస్ డాక్టరు పెట్టినా కూడా సరిపోతుందన్నమాట. ఏం లేదు, జస్ట్ ఫార్మాలిటీగా ఇవన్నీ వాళ్ళే ఫిలప్ చేస్తారు. బ్లడ్ గ్రూప్ ఏంది, స్కిన్ ఏంటి, లోకోమోటరీ సిస్టమ్, థ్రోట్ ఏదన్నా ఇయర్ ఏదన్నా విజన్ ఏమన్నా ఇంపాక్ట్ ఉందా, లైట్ జనరల్గా రాస్తారు, ఏం నో ప్రాబ్లం. ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? ఓకే, నెక్స్ట్ ఇది మీ మండల హెడ్ క్వార్టర్లో డాక్టర్ సరిపోతాడు, సివిల్ సర్జన్ అని మీరు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్కి అవసరం లేదు, అది గమనించండి. మేము కూడా ఎందుకంటే ప్రైమరీ హెల్త్ సెంటర్లోనే మేము తీసుకెళ్ళాము, యాక్సెప్ట్ చేశారు. ఓకే, మెడికల్ ఇవన్నీ కూడా జనరల్గా ఇవన్నీ కూడా మనం సంతకం పెట్టాలి. ఫాదర్ సిగ్నేచర్ అంటే మా అబ్బాయికి ఏమి ఇబ్బంది లేదు, ఎటువంటి ఇన్ హెల్త్ ప్రాబ్లం లేదని కూడా మనం ఇట్లా ఇక్కడ సంతకం చేయాలి. ఈ ఏరియాలో, ఇక్కడ ఈ ఏరియాలో డిజేబిలిటీ ఏదన్నా ఉంటే ఆ సర్టిఫికేట్ మనం యాడ్ చేస్తాం. దీంట్లో ఫిల్ చేయడం లేదు, మనకు ఆల్రెడీ సదరం సర్టిఫికేట్ ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేటు అది మనం మన దగ్గర ఉన్నది ఇక్కడ యాడ్ చేస్తే సరిపోతుంది, దీంట్లో మళ్ళీ సంతకం చేయడం లేదు. ఈ రూరల్ సర్టిఫికేట్ మాత్రం ఇది మాత్రం ఒకసారి ఎంఆర్ఓ ద్వారా మనం సైన్ చేయించాలి ఫ్రెండ్స్. ఇది ఇక్కడ నేను లాస్ట్ టైం లాస్ట్ బిఫోర్ మా అబ్బాయికి వెళ్ళినప్పుడు రెసిడెన్స్ ఎందుకు అవసరం లేదు కదా అని కూడా ఎంఆర్ఓ అన్నాడు, కానీ వాళ్ళు అడిగారండి అంటే మళ్ళీ సైన్ చేయడం జరిగింది. నేటివ్ క్యాస్ట్ వాటితో పాటు ఇది కూడా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. చూడండి, రూరల్ ఏరియా వాళ్ళు మాత్రం ఇది. ఒకవేళ 1-2 సర్టిఫికేట్లు ఏదైనా కూడా మళ్ళీ మనకి టైం ఇస్తారు, నో ప్రాబ్లం, ఇబ్బంది ఏం లేదు, దాని గురించి వర్రీ అవ్వద్దు. రెసిడెంట్స్ ఇక్కడ సిగ్నేచర్ ఆఫ్ the తహసీల్దార్ అని ఉంది కదా, ఇక్కడ ఖచ్చితంగా చేయించాలి. ఓకే, ఇవన్నీ కూడా ఒక్కొక్క క్యాస్ట్కి సంబంధించినటువంటి అన్నమాట. ఇది ఫ్రెండ్స్, మరి ఇది ఈ యొక్క pdf download చేసుకొని మనం మూవ్ అవ్వాలి. గమనించండి, ఏదైనా వాట్సాప్ గ్రూపుల్లో ఉన్న వారికి నేను ఫార్వర్డ్ కూడా చేస్తాను. ఇది జవహర్ నవోదయ కొన్ని గ్రూప్స్ ఉన్నాయి మనవి, ఆ గ్రూప్స్లో కూడా ఫార్వర్డ్ చేస్తాను. ఇది లేదంటే మీరు వెబ్సైట్కి దగ్గరికి వెళ్ళి ఇట్లా నవోదయ విద్యాలయ సమితి pdf format అంటే వాళ్ళు డౌన్లోడ్ చేసి జెరాక్స్ తీసుకొని ఇస్తారు. ఇక్కడున్న సర్టిఫికేట్లన్నీ మీ దగ్గర కానీ ఉంటే అవి ఇక్కడ ఫిల్ చేయబడలేదు. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ క్యాస్ట్ కానీ ఇక్కడ పని లేదు, వీటికి యాడ్ చేస్తే సరిపోతుంది. ఏదైనా రెసిడెన్స్ కూడా మీరు సపరేట్గా తీసుకుని ఉన్నారు అనుకోండి, క్యాస్ట్ ఇవన్నీ దీనికి యాడ్ చేస్తే సరిపోతుంది. ఈ పేపర్లో మాత్రమే ఎంఆర్ఓ చేత సంతకం చేయించాలి అనేది ఏమీ లేదు. ఒకవేళ ఇంతకుముందు చేయించకపోతే దీంట్లో చేయించండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి సమాచారం. మరో వీడియో అయితే మేము ముందుంటాం. అంతవరకు సెలవు. Thank you. ఇక నాకు తెలిసి మీకు ఫోన్ కాల్స్ అయితే వస్తాయి, ఎదురు చూస్తూ ఉండండి. ఫోన్ కాల్ వచ్చిన తర్వాత ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా వాళ్ళు ఒకసారి ఆ ఫోన్ నెంబర్కి చేయండి, వాళ్ళు అందుబాటులో ఉంటారు ఫ్రెండ్స్. సేవ్ చేసుకోండి నెంబర్. మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మెయిన్ ఇక్కడ సివిల్ సర్జన్ అవసరం లేదండి, మీ యొక్క ఎంబీబీఎస్ డాక్టర్ ఉంటే సరిపోతాడు. మీ మండల హెడ్ క్వార్టర్లో ఉండే ప్రైమరీ హెల్త్ సెంటర్లో హాస్పిటల్లో ఉండే డాక్టరు వాళ్ళు వెళ్తే మనకి ఇట్లా స్కూల్ కోసం అని చెప్తే వాళ్ళు హ్యాపీగా రాసి ఇచ్చేస్తారు. నో ప్రాబ్లం, ఎవరు కూడా వర్రీ కావడం లేదు. ఓకేనా? Thank you, all the best.